ఎలా తినాలని వేదం చెప్పిందో అలా తినడాన్ని అంగీకరిస్తాడు. ఏవి తినాలని చెప్పిందో అవి తినడాన్ని అంగీకరిస్తాడు. ఏది తిన్నా ఈశ్వర ప్రసాదంగా తినడానికి అంగీకరిస్తాడు. కాబట్టి తనంత తాను తినడానికి ఇష్టపడ్డాడు. పాయసం తాగాలనుంది, తను తాగడానికి ఇష్టపడ్డాడు. పాయసం చేయి పార్వతీ పరమేశ్వరులకి నివేదన చేసి స్వామి తీసుకుని మిగిలినటువంటి ఉచ్ఛిష్టాన్ని మనం రేపు తాగుదాం అంటాడు. అని ఇప్పుడు పరమేశ్వరుడు తాగి అక్కడ పెట్టి, నాన్న నువ్వు తాగు అన్న ఉచ్ఛిష్టాన్ని తాగుతున్నానని తాగుతాడు. ఇంతకు ముందు పాయసం తాగాడు, ఇప్పుడు తాగాడు. ఏమిటి తేడా? ఇప్పుడంతా ఈశ్వరోచ్ఛిష్టం. ఈశ్వరుడు తిననివి తాను పెట్టడగా ఈశ్వరుడికి. కాబట్టి సాత్వికాహారం మాత్రమే స్వీకరిస్తాడు. ఇలా తింటే ఈశ్వరుడు ఒప్పుకోడు, అలాగా తినడం అంటాడు. కాబట్టి తను తినడు అలాగా. ఇప్పుడు జీవన శైలిలో మార్పు వస్తోంది. అప్పుడు తిన్నాడు, ఇప్పుడు తిన్నాడు, మార్పు వచ్చింది. అప్పుడు మాట్లాడాడు, ఇప్పుడు మాట్లాడాడు, మార్పు వచ్చింది. అప్పుడు విన్నాడు, ఇప్పుడు విన్నాడు, మార్పు వచ్చింది. ఇది లోపల వస్తుంది. ఈ ఐదు ఇంద్రియములు తేనెగా పనికొచ్చి విషయ సుఖముల మీద వెంపర్లాటుంటే మన్మథ బాణములకు పడిపోతున్నాడని గుర్తు. మళ్ళీ పుడతాడు, మళ్ళీ చస్తాడు, మళ్ళీ పుడతాడు, మళ్ళీ చస్తాడు, కిందకు పోతాడు. అమ్మవారి బాణములకు వశమయ్యాడని గుర్తేటి? అమ్మవారి పాశం పడి దగ్గరికి లాగింది. ఈ ఐదు ఇంద్రియములను ఈశ్వరుడు యందు నిక్షేపించి అనుభవిస్తుంటాడు. ప్రతి దానికి ఒకటే మాట ముందు చేరుస్తాడు. ఏమిట్రా అంటే అమ్మవారి అనుగ్రహం.